అందరికీ SAIRAM అండి. ఏప్రిల్ 15వ తారీఖున రాజమండ్రిలో మారుతి శ్రీనివాస్ గారి ఇంటి దగ్గర భజన చేయటానికి వెళ్ళామని ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదండి. ఇప్పుడు హారతి ఇస్తున్నారే ఆయనే మారుతి శ్రీనివాస్ గారంటే. ఈ మారుతి శ్రీనివాస్ గారు మన సత్యసాయి విహార్ సేవాదళ సభ్యులకు ఎలా పరిచయమయ్యారో కొద్దిగా ఈ వీడియోలో మాటల్లో చెప్పుకుందామండి. ఈ మాటలు చెప్పుకోవాలంటే కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలండి. కొన్ని సంవత్సరాలు అన్నాను కదండి. కొన్ని సంవత్సరాలు అంటే 2006 సంవత్సరంలో జరిగిన కొన్ని సంఘటనల వివరాలు చెప్పుకుందాం. మాకు రుద్రరాజు మాస్టారు అని ఒక తాతయ్య గారు ఉండేవారు. మేమందరము వేదం నేర్చుకోవడానికి కూడా స్ఫూర్తి ఆయనే. మాకు వేదానికి మొదటి గురువు ఈ తాతయ్య గారైనా చెప్పుకోవాలి. ఈ తాతయ్య గారు మేం పెద్దవాళ్లం అయిపోతున్నాము, మా తరువాతి తరం పిల్లలు ఎవరూ లేరు అని ఒకరోజు అనుకుని పడుకున్నారట. స్వామే ఆయన ఆలోచనలోకి వచ్చి చూపించారో ఏమో, మా ఊరిలోని కొంతమంది పిల్లలు ఆయనకు మదిలో మెదిలారట. అంతే, వెంటనే తాతయ్య గారు ఆ పిల్లలకు కబురు పంపించి గుడికి రప్పించారు. మీరందరూ సేవాదళ సభ్యులుగా జాయిన్ అవ్వండి, ముందుగా పుట్టపర్తి వెళ్ళి సేవలు చేసి రండి అని చెప్పి రైలు టిక్కెట్లు తీసుకోమన్నారు. పెద్దవాళ్లు చెప్పారు అన్న గౌరవంతోనో ఏమో వచ్చిన పిల్లలందరూ పుట్టపర్తి సేవలు చేయటానికి వెళ్ళటానికి ఒప్పుకున్నారు. ఈ సేవలు జనవరి మొదటి వారం సేవలు. ఈ సేవలు డిసెంబర్ 30 నుండి మొదలవుతాయి కదా. వీరు మొత్తం 9 మంది బయలుదేరి వెళ్లారు. వీరందరూ స్వామి అనుగ్రహంతో పిలవబడిన వాళ్లు కాబట్టి స్వామి తను ఉండే మందిరం చుట్టూ వీళ్లకు సేవలు వేశారు. మారుతి శ్రీనివాస్ గారి గురించి చెప్తానని ఇదంతా చెప్తుందేమిటి అని అనుకుంటున్నారా? ఇప్పుడు అక్కడికే వచ్చేద్దామండి. ఈ మారుతి శ్రీనివాస్ గారు స్వామి దగ్గర సెక్యూరిటీగా చేస్తూ అక్కడే ఉన్నారట. వీళ్ళు 6 పోలీసులు ఉంటారట. వీళ్ళు 6 స్వామి దగ్గరలోనే సెక్యూరిటీ చేస్తూ ఉంటారట. స్వామి నిర్ణయంతో 9 మంది సేవలకు వెళ్లారు అని చెప్పాను కదండి. ఇందులో ఒక ఆయన మన కన్వీనర్ గారైన సత్యనారాయణరావు గారు, ఇంకొకరు మన జిల్లా అంటే కాకినాడ జిల్లా సేవాదల్ కోఆర్డినేటర్ గారైన శ్రీనివాసరావు గారు, ఇంకొక ఆయన మన సమితి ఆధ్యాత్మిక కోఆర్డినేటర్ గారైన ప్రసాదు గారు అన్నమాట. వీరిని స్వామి ఏరి కోరి తెచ్చుకున్నట్లే కదండి. ఇంకొక ఆయన సుబ్బరాజు గారని, ఆయనకు స్వామి మందిరం టెర్రస్ రూప్ మీద సేవ డ్యూటీ వేశారట. అక్కడే ఈ మారుతి శ్రీనివాస్ గారికి కూడా ఈ టెర్రస్ రూప్ మీదే డ్యూటీ అట. ఈ టెర్రస్ రూప్ మీద డ్యూటీ చేసేవాళ్లు నిచ్చెన మీద పైకి వెళ్లాలట. వీళ్లు పైకి వెళ్ళిన తర్వాత ఆ నిచ్చెన తీసేస్తారట. ఒకరికి లేడీస్ VIP gate దగ్గరగా, ఒకరికి సీతారాములు ఉంటారు కదా స్వామి కారు వెళ్లే గేటు దగ్గర అక్కడ, అలా అందరికీ నిలయం చుట్టూనే సేవలు వేశారు.
అయితే ఈ టెర్రస్ రూప్ మీద సేవ చేయటానికి వెళ్లే సుబ్బరాజు గారిని, మొత్తం ఈ గ్రూపు అందరినీ మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగారట మారుతి శ్రీనివాస్ గారు. మేము తూర్పుగోదావరి జిల్లా వడ్లమూరు నుండి వచ్చాము అని చెప్పారట వీళ్ళు. ఇప్పటి కాకినాడ జిల్లా, అప్పటి తూర్పుగోదావరి జిల్లా అన్నమాట. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఈ స్వామి మంచివాడు కాదు, రకరకాల మాయలు మంత్రాలు చేస్తాడు అని స్వామి మీద లేనిపోనివి అన్నీ కల్పించి అబద్ధాలు చెప్పారట వీళ్ళని పరీక్షించటానికి. అప్పుడు వీళ్ళు, మాకు స్వామి గురించి అంతా తెలుసు, స్వామి దేవుడు కాబట్టే ఇక్కడికి వచ్చాము, మా ఊళ్ళో స్వామి మందిరం ఉంది, స్వామి వచ్చి శంకుస్థాపన ప్రారంభోత్సవము చేశారు, మా అమ్మగారు ఇంకా మా పెద్దలు అంతా స్వామి భక్తులే కాబట్టి స్వామి గురించి మాకేమీ చెప్పక్కర్లేదు అని చాలా గట్టిగానే చెప్పారట వీళ్ళు. అప్పుడు ఈ మారుతి శ్రీనివాస్ గారు నవ్వుతూ, స్వామి మీద చాలా గట్టి నమ్మకంతోనే ఉన్నారు. ఈ నమ్మకాన్ని వదలకుండా, స్వామిని వదలకుండా ఎప్పుడూ స్వామి సేవలో పాల్గొంటూ ఉండండి, మీకు అంతా మంచే జరుగుతుందని చెప్పి, మాది కూడా కాకినాడే, నేను కాకినాడ వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తాను అని చెప్పారట. అలాగే ఆయన కాకినాడ వచ్చినప్పుడు వడ్లమూరు సత్యసాయి విహార్కి వచ్చి ఇక్కడ అందరినీ కలిసి వెళ్లారు. ఇదండి ఈ మారుతి శ్రీనివాస్ గారికి మన సత్యసాయి విహార్ సేవాదళ సభ్యులకు ఉన్న అనుబంధం. ఈ మారుతి శ్రీనివాస్ గారికి స్వామితో ఉన్న అనుబంధం గురించి ఇంకొంచెం చెప్పుకుందామండి. తర్వాత సంవత్సరం మారుతి శ్రీనివాస్ గారి చెల్లెలు చనిపోయారట. అప్పుడు స్వామి ఆమె ఆత్మశాంతి కోసం కొన్ని శాంతి కార్యక్రమాలు, హోమాలు, పూజలు చెయ్యమని చెప్పి ఈ కార్యక్రమానికి మొత్తం ఎంతమంది వస్తారో నంబరు కూడా చెప్పారట. ఈ నంబరు మనం 63 మంది అని అనుకుందాం. స్వామి ఇలా హోమాలు పూజలు చెయ్యమన్నారు, మీరు కూడా రండి అని వడ్లమూరు వచ్చి మమ్మల్ని కూడా ఆహ్వానించారు ఈ మారుతి శ్రీనివాస్ గారు. మేము అందరము ఒక 23 మంది దాకా కాకినాడ మారుతి శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళాము. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నాము. ఈ కార్యక్రమానికి పూజలు చేసే పంతులు గారులకు కూడా అమౌంట్ ఇంత ఇవ్వమని స్వామి చెప్పారట. ఆ ప్రకారమే ఇస్తే అందులో పెద్దయిన పంతులు గారికి ఆ అమౌంట్ తక్కువని నచ్చలేదట. ఈ డబ్బులే కాకుండా ఈ పెద్దయిన పంతులు గారికి అరటిపండు కూడా ఇచ్చి అక్కడే తినమని చెప్పమని స్వామి చెప్పారట. పంతులు గారు అరటిపండు వలిచి తింటుండగా అందులో నుండి సుమారు 2 తులాలు ఉండే లక్ష్మీదేవి విగ్రహం బంగారంది వచ్చింది. మేమందరము కూడా కనులారా ఆ దృశ్యాన్ని చూశాము. ఇక భోజనాల గురించి మాట్లాడుకుందామండి. మీకు ఇప్పటికే అనుమానం వస్తోంది కదండి, ఇంతమంది వస్తారు అని చెప్పారు స్వామి అన్నారు, అంతమందే వచ్చారా, ఇంకా లేక ఎక్కువ వచ్చారా తక్కువ వచ్చారా అని మీకు అనుమానం వస్తోంది కదండి. దాని గురించే మాట్లాడుకుందాం. మనం ఒక నెంబరు అనుకుందాం కదండి, అన్నాను కూడా కదా 63 మందిని. 63 మందికి 61 మందే వచ్చారు.
మేము కూడా ఇదేమిటి స్వామి చెప్పారన్నారు, 61 మందే వచ్చారు అని అనుకున్నాము. 61 మందే వచ్చారు అని మీకు ఎలా తెలుసు అని మీరు అనుకోవచ్చు. ముందే మారుతి శ్రీనివాస్ గారు ఈ విషయాన్ని చెప్పిన కారణంగా మా వాళ్ళు లెక్క పెట్టారు. అందుకనే 61 మంది వచ్చారు అని తెలిసింది. కానీ స్వామి చెప్పిన మాట తేడా వచ్చిందే అని అనుకున్నాము. చివర్లో ఆ ఇద్దరూ కూడా వచ్చి భోజనం చేసి వెళ్లారు. ఇదండి మారుతి శ్రీనివాస్ గారితో మా సత్యసాయి విహార సభ్యుల అనుబంధం. ఇక ఉంటానండి. జై SAIRAM అండి.